పిల్లలు, సెల్ ఫోన్ రకరకాలుగా ఉపయోగపడుతుంది కదా, అది ఎలా ఉపయోగపడుతుంది వచ్చి చెప్పండి. మోహన్, వచ్చి చెప్పు.
సెల్ ఫోన్ ద్వారా కథలు నేర్చుకోవచ్చు. సెల్ ఫోన్ ద్వారా పాఠాలు నేర్చుకోవచ్చు. సెల్ ఫోన్ ద్వారా రైమ్స్ నేర్చుకోవచ్చు. సెల్ ఫోన్ ద్వారా టిక్ టాక్స్ చూడవచ్చు. సెల్ ఫోన్ ద్వారా మాట్లాడవచ్చు. సెల్ ఫోన్ ద్వారా వీడియో కాల్ చేయవచ్చు. సెల్ ఫోన్ ద్వారా పద్యాలు నేర్చుకోవచ్చు. సెల్ ఫోన్ ద్వారా మనకి దారి తెలియకపోతే Google
Google map.
Google మ్యాప్లో తెలుసుకోవచ్చు. సెల్ ఫోన్ ద్వారా వీడియో కాల్ చేయవచ్చు. సెల్ ఫోన్ ద్వారా మాట్లాడవచ్చు. సెల్ ఫోన్ ద్వారా వంట చేయవచ్చు. సెల్ ఫోన్ ద్వారా
వంట చేయడం నేర్చుకోవచ్చు.
సెల్ ఫోన్ ద్వారా.
Give claps to Mohan. Next ఎవరైనా వచ్చి చెప్పండి.
సెల్ ఫోన్ ద్వారా నాటకం నేర్చుకోవచ్చు. సెల్ ఫోన్ ద్వారా ముగ్గులు నేర్చుకోవచ్చు. సెల్ ఫోన్ ద్వారా సెల్ ఫోన్లో చూసి గులాబీ బొమ్మని చేయొచ్చు.
తయారు చేయొచ్చు. Very good. వచ్చి చెప్పండి.
సెల్ ఫోన్లో పాటలు వినవచ్చు. సెల్ ఫోన్లో చూసి డ్రాయింగ్ నేర్చుకోవచ్చు. సెల్ ఫోన్లో చూసి ముగ్గులు నేర్చుకోవచ్చు.
ముగ్గులు చెప్పేసినారు కదా. నెక్స్ట్.
సెల్ ఫోన్ ద్వారా దూరంగా ఉన్న వారికి డబ్బులు పంపచ్చు. సెల్ ఫోన్ ద్వారా వివిధ భాషలు నేర్చుకోవచ్చు.
నెక్స్ట్.
మనం ఏదైనా తీసుకోవాలంటే అమెజాన్లో పోయి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ZEE5 app download చేసుకుంటే ఎలాంటి మూవీనైనా చూడవచ్చు. సెల్ ఫోన్ ఉపయోగించి డాన్స్ నేర్చుకోవచ్చు.
ఇంకా ఎవరైనా ఏమైనా చెప్తారా? మీరు కొత్త సెల్ ఫోన్ అన్నారు కదా, ఆ సెల్ ఫోన్ లో కాకుండా ఇంకా దేని దేంట్లో చూసి నేర్చుకోవచ్చు అవన్నీ? ల్యాప్టాప్, టీవీ, పుస్తకాలు చూసి నేర్చుకోవచ్చు. మళ్ళా ల్యాప్టాప్, టీవీ, అదేనా? కంప్యూటర్, అవునా? ఒకవేళ మీకు దూరంగా ఉండే వాళ్ళు ఫోన్ ఎత్తలేదనుకో, అప్పుడు ఏం చేస్తారు మీరు? మెసేజ్ పెడతారు. ఏం చేస్తారు? వచ్చా మీకు మెసేజ్ పెట్టేది? అట్లా మెసేజ్ పెట్టచ్చు, SMS పంపించచ్చు. అట్లా సెల్ ఫోన్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి కదా.